ఒకటి, సాయం చేసే వాళ్ళని మార్గదర్శి అంటున్నాం, సాయం తీసుకునే వాళ్ళని బంగారు కుటుంబం అంటున్నాం. ఇది P four అనేటువంటి ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మదిలో నుంచి వచ్చినటువంటి ఒక మహాయజ్ఞం. అత్యధిక పేదల వాళ్ళు అంటే పైనుంచి కింద చూస్తే వంద రూపాయలు సంపాదించే వాడి దగ్గర నుంచి ఒక రూపాయి సంపాదించే వాడి వరకు చూస్తే చిట్ట చివరన ఉన్న వాళ్ళని సమాజంలో తీసుకుని సమాజంలో పైన ఉన్న వాళ్ళ ద్వారా సాయం చేయించడాన్నే P four కార్యక్రమము అంటున్నాం. అలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఎవరు అట్టడుగున ఉన్నారు అని లెక్కించడం జరిగింది. ఇప్పటికే పూర్తి చేశాం. అలా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సంఖ్య ఉంటే ఆదోనిలో ఆరు వేల నాలుగు వందల యాభై మంది చిట్ట చివర పేదరికంలో ఉన్నారు, సాయం కోసం ఎదురు చూస్తున్నారు అని తేలింది. మరి వాళ్ళని ఆదుకోవడానికి ఎన్నో ప్రభుత్వ పథకాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ పథకం ఏం చేస్తుంది? వాళ్ళకి సరైన సమయంలో బియ్యం ఇస్తుంది, ఇల్లు లేకపోతే ఇల్లు కట్టుకోమంటది, స్థలం లేకపోతే స్థలం ఇస్తామంటది, ఏదో ఒక ఉద్యోగం చేసి వాళ్ళని బతకమంటది, ఏదో పని చేసుకుంటూ పొట్ట పోసుకుని కుటుంబాన్ని కాపాడుకోమంటది. కానీ అది సరిపోదు. వాళ్లకు కొంత మార్గదర్శకం కావాలి. వాళ్ళ బిడ్డలకి నాలుగు మంచి మాటలు చెప్పేవాడు కావాలి, వాళ్ళకి మనోధైర్యాన్ని ఇచ్చేవాడు కావాలి, చదువుకుంటారంటే కొన్ని పుస్తకాలు కొనిచ్చేవాడు కావాలి, ఎక్కడికైనా ఇంటర్వ్యూ పోవాలంటే ఉద్యోగం కోసం టికెట్ కొనిచ్చేవాడు కావాలి, బస్సు టికెట్ కొనిచ్చేవాడు కావాలి, మేమున్నామంటూ ధైర్యం ఇచ్చేవాడు కావాలి. దీన్ని దృష్టిలో పెట్టుకుని పట్టణ ప్రముఖులందరినీ ఒకసారి మాట్లాడదామని నేను సబ్ కలెక్టర్ గారు వారం కిందట అనుకున్నాను. ఇందులో భాగంగానే ఆదోనిలోని అన్ని వృత్తిరీత్యా సంఘాలు ఉన్నాయి.
వృత్తిరీత్యా సంఘం అంటే వ్యాపారస్తుల సంఘం ఉంటది. వ్యాపారస్తులు కిరాణా షాపుల వ్యాపారం చేసే సంఘం ఉంది. అలాగే గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ సంఘం ఉంది, కూరగాయలు అమ్మే వాళ్ళ సంఘం ఉంది, హోటళ్లకు సంబంధించిన సంఘం ఉంది. ఇట్లా వివిధ వృత్తులు చేసేటువంటి వాళ్ళకి వివిధ సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్షుడు, సెక్రటరీలు ఇద్దరిని పిలవండి. అలాగే కుల సంఘాలు ఉన్నాయి, రకరకాల కుల సంఘాలు ఉన్నాయి. కులాన్ని రిప్రజెంట్ చేసేటువంటి అసోసియేషన్లకు సంబంధించిన ప్రెసిడెంట్, సెక్రటరీలు పిలవండి. దాంతో పాటుగా ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, వివిధ ఉద్యోగాలు చేసే సంఘాలు ఉన్నాయి, వీళ్ళని పిలవండి. మొదట వీళ్ళకు అర్థమయ్యేలాగా చెప్తే వాళ్ళు పోయి వాళ్ళ వాళ్ళ అసోసియేషన్ లో ఉన్న వాళ్ళకి చెప్తారు. తర్వాత పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని అందరితో ఏర్పాటు చేసి అందరినీ కూడా సుమారుగా ఈ నాలుగు ఆరు వేల నాలుగు వందల మంది ఏమైతే మనం ఐడెంటిఫై చేశామో వాళ్ళకి మార్గదర్శకం చేసే అవకాశాన్ని ఇద్దాము అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మీ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీ అందరి అసోసియేషన్లకి కూడా మీరు సూత్రధారి, అంటే అందరినీ ఒక్కొక్కసారిగా అన్ని అసోసియేషన్లు కలిపేస్తే ఊరంతా కలిపినట్టే, ఇంకా అలా సాధ్యం కాదు. కాబట్టి అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడితే అసోసియేషన్ తో అందరితో మాట్లాడినట్టే అనే భావాన్ని మేము తీసుకుని ఈ రోజు మిమ్మల్ని పిలిచి మీకు చెప్పడం జరుగుతా. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం పెద్దలందరూ కూడా. దీనివల్ల మీకెవరికి కూడా ప్రభుత్వం వైపు నుంచి ఇబ్బంది ఉండదు, ప్రభుత్వం వైపు నుంచి వేధింపులు ఉండవు. ప్రభుత్వం అయితే డబ్బులు ఇవ్వండి అని అడగట్లేదు, ప్రభుత్వం మిమ్మల్ని ఇది చెయ్యండి అది చెయ్యండి అనట్లేదు. మీరే మీరు ఎవరైతే మార్గదర్శులుగా ఉండాలనుకుంటే, మీరే అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళనే కాకుండా ఆదోని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా, ఆదోని ప్రజలందరూ కూడా కనీసం ఒక స్థాయి ఉన్న వాళ్ళందరూ కూడా మూడు పూటలా తింటున్నాం, ఉంటున్నాం, మనకు చాలి మన కుటుంబానికి చాలినంత ఉంది.
మనం ఒకరికి సాయం చేయగలము అనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పెద్ద మనసు చేసుకుని ఒక కుటుంబాన్ని మీరు దత్తత తీసుకుంటారా, ఒక పిల్లవాడిని దత్తత తీసుకుంటారా, కొన్ని కుటుంబాలని తీసుకునే స్తోమత నాకుంది కాబట్టి తీసుకుంటానంటారా, లేదా ఎవరైనా ఒక ఊరిని ఒక గ్రామాన్ని దత్తత తీసుకుంటామనుకుంటారా, మీకు సంబంధించిన అంశం. ఎవరిని బలవంత పెట్టకుండా, ఎవరూ ఇబ్బంది పడకుండా మేము కూడా ఈ సమాజానికి ఉపయోగపడతామని, నేను సైతమని ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళందరినీ కూడా సాదరంగా ఈ కార్యక్రమంలోకి ఆహ్వానిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తారు. మీరు మీ మీ అసోసియేషన్లో, మీ మీ వీధుల్లో, వాడల్లో మీ స్నేహితులతో, బంధువులతో ఈ విషయాన్ని చర్చించాల్సిందిగా కోరుతాను. ఎందుకంటే చాలా మందికి P four అంటే అది ఏదో ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమం, అదేది మనకు సంబంధించింది కాదు, ఆ పేరే P four ఉంది మాకేం అర్థం కావట్లేదు అని చాలా మంది అనుకుంటారు. నేను లాస్ట్ టైం ఒకసారి జూమ్ కాల్ జరిగింది, ముఖ్యమంత్రి గారితో ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, సబ్ కలెక్టర్లు అందరూ ఉన్నారు. అప్పుడు నేనే ముఖ్యమంత్రి గారికి చెప్పాను, సార్ ఈ P four అంటే మనకే సంబంధం లేదనుకుంటారు ప్రజలందరూ కూడా, ఇదేదో అర్థం కాని సమస్యగా ఉంది అంటే ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేసినారు. మనకు అర్థం అవుతా ఉంది. మీరు కూడా కాస్త కొంచెం చదువుకున్న వాళ్ళు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు కాబట్టి మీకు అర్థమవుతా ఉంది. కానీ సామాన్యుడికి కూడా P four అని అర్థం కావాలంటే మనం ఇంత విడమరిచి చెప్పక తప్పదు. కాబట్టి దయచేసి మీరు కూడా P four అన్నది ప్రభుత్వ కార్యక్రమం కాదు, ప్రభుత్వాన్ని నుంచి వచ్చే సాయం కాదు, మనము ఇంకొకరికి చేసే సాయం అన్న విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పాల్సిందిగా కోరుతాం. చాలా మంది అంటారు, సార్ నేను మా మా ఇంట్లో డ్రైవర్ ఉన్నానండి, మా ఇంట్లో రోజు పని ఆమె వస్తుంది, ఆమెకు ఆరోగ్యం బాగాలేనప్పుడు అంతా ఎంతో కొంత సాయం చేస్తా ఉంటాను, మా పని ఆమె పిల్లలకి ఏమైనా చదువుకోవాలంటే నేను బుక్కులు కొనిస్తానండి, చిన్న స్కూల్ బిల్లు కట్టానండి నేను అంటే నిజమే, ఇప్పటిదాకా మీరు చేస్తా ఉన్నారు, మీరు నిజమైన మార్గదర్శులుగానే ఉన్నారు. కానీ అది డాక్యుమెంట్లలో పేపర్ మీద ప్రభుత్వానికి తెలియదు.
చాలా మంది దాతలు ఈ రోజు కూడా నన్ను వచ్చి అడుగుతారు, సార్ ఏదైనా మంచి పని ఉంటే చెప్పండి సార్, మేము చేయిస్తాము, మేము డబ్బులు ఇస్తాము అంటారు. వాళ్ళే చేయ చేయడానికి సమయం సరిపోదు ఒకటి, వాళ్ళు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నా అది నిజంగా ఖర్చు అవుతుందో లేదో అని అనుమానం ఇంకో వైపున. దానివల్లనే సాయం చేయాలనుకున్న దాత కూడా సాయం చేయకుండా ఉండిపోతాడు. ఈరోజు ప్రభుత్వమే మధ్యవర్తిగా ఉంటుంది. ప్రభుత్వమే మేము దగ్గర ఉండి మీరిచ్చే సాయాన్ని పేదలకు చేరుస్తాము అని చెప్పడం వల్ల ఎంతో మంది దాతలు ముందుకు వస్తా ఉన్నారు. మీరు రోజు చూస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఆఫీసుకు పోయి కొంతమంది పారిశ్రామికవేత్తలు, కొంతమంది ఇంకో వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, కొంతమంది ఎన్ఆర్ఐలు బయట దేశాల్లో బ్రహ్మాండంగా సంపాదిస్తున్న వాళ్ళు వచ్చినప్పుడంతా కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి P four కింద మేము ఈ చెక్ ఇస్తామండి, ఇన్ని కోట్ల రూపాయలు ఇస్తాం, ఇంత చేసుకుంటాం, మేము ఆ ఊరిలో పెరిగిన వాళ్ళం, మేము ఆ ఊరి డబ్బులు తీసుకుంటాం, మా ఇంట్లో మా నాన్న పేరు మీద ఒక స్కూల్ కడతాం, మా అమ్మ పేరు మీద ఒక హాస్పిటల్ కడతాం, చనిపోయినటువంటి మా ఇంట్లో కుటుంబ సభ్యుల పేరు మీద ఈ పని చేస్తామని ముఖ్యమంత్రి గారిని కలిసి విన్నవించుకుంటున్నారు, సాయం చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రానికి. అదే ఆలోచన ప్రతి నియోజకవర్గంలో జరగాలి కదా అన్నది ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం. కాబట్టి మన ఊర్లో కూడా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద, కుటుంబ సభ్యుల పేరు మీద, లేదా తమ పిల్లలకు బర్త్డే వస్తే చాలా మంది ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు పెట్టి పెద్ద బర్త్డే పార్టీ ఏర్పాటు చేస్తారు. దాని బదులు అదే సాయాన్ని ఈ ఊరికి ఇవ్వగలిగితే కూడా అదే లక్ష రూపాయల్ని ఒక చిన్న డ్రైనేజీకి ఇస్తారా, లేదా కాలువ కట్టడానికి ఇస్తారా, చిన్న గుంత మీ వీధిలో గుంత పూడ్చడానికి ఇస్తారా, లేదా కొన్ని కుటుంబాలకు ఇస్తారా, కొంతమంది చదువుకోవడానికి సాయం చేస్తారా అన్నది నీకు వదిలిపెడతా. వ్యక్తిగతం కంటే కూడా మన బిడ్డకో మన కుటుంబానికో మనం ఖర్చు పెడితే నిజంగా మనకు ఆనందంగా ఉంటుంది. ఒక్కసారి ఆదోని ప్రజలందరినీ కూడా కుటుంబానికి కాకుండా సమాజానికి ఖర్చు పెట్టి చూడండి, ఇంతకంటే వంద రెట్లు ఆనందం పొందుతారని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఒక్కసారి ఈ ప్రయత్నం చేయాల్సిందిగా నేను హాస్పిటల్స్ నడుపుతూ కార్పొరేట్ మ్యాన్ గా బ్రహ్మాండంగా ఉంది. ప్రజలకు సర్వీస్ చేయాలని, ప్రజలకు సేవ చేస్తే ఆనందం వస్తుందేమో అని ఎవరో చెప్తే విని రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీలో జరిగి మీ అందరి ఆశీస్సులతో ఈ రోజు ఎమ్మెల్యే అయినాను. నిజంగా నాకు ప్రజల్లో తిరుగుతుంటే ఆనందం ఉంది, నిజంగా ప్రజాసేవ చేస్తే ఆనందం ఉంది, మీతో అందరితో కూర్చుంటే ఆనందం ఉంది, మీ అందరికీ కూడా ఏదో ఒక పని చేస్తా ఉంటే ఆనందం ఉంది. ఒక్కొక్కసారి నేను ఇంతకు ముందు కార్పొరేట్ సంస్థల్లో నా సంస్థలో పనిచేసి ఒక రూపాయి సంపాదించినప్పుడు, నా పిల్లలకి ఖర్చు పెడుతున్నప్పుడు, నా కుటుంబాన్ని అక్కడక్కడ తిప్పుతున్నప్పుడు వచ్చిన ఆనందం కంటే ఈ రోజు ఆదోని ప్రజలతో తిరుగుతూ ఎక్కువ ఆనందాన్ని పొందుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ అవకాశం మీకు కూడా కావాలి కదా. మీరు ఒక్కడే ఆనందపడితే ఎలా? ఆదోని ప్రజలందరూ కూడా ఆనందపడాలి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా ఆనందపడాలి. కాబట్టి దయచేసి మీరు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆఫీసర్లుగా ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, మీరందరూ కూడా ఆనందపడాలంటే ఎవరో ఒకరికి సాయం చేసి తీరాలా అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ హాల్లో ఉన్నవారు సాయం చేస్తే ఒక ఐదు వందల మంది అవుతారు. ఆదోనిలో మూడు లక్షల మందిలో సాయం కోరుకున్న వాళ్ళు ఆరు వేల ఐదు వందల మంది మాత్రమే ఉన్నారు. మిగతా రెండు లక్షల తొంభై నాలుగు వేల మంది ఒకటైతే ఆరు వేల ఐదు వందల మందిని మనం కాపాడుకోలేమా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఒక్క అడుగు ముందుకెయ్యాల్సిందిగా, ఒక్క సాయం చేసి ఆనందాన్ని పొందాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మీ మీ అసోసియేషన్ లో, మీ మీ సంఘాలలో, మీ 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 సంబంధించిన వృత్తిపరమైనటువంటి అంశాలలో, మీ పక్క పనిచేసే వాళ్ళలో, బంధుమిత్రుల్లో ఇదే అంశాన్ని తెలియ చెప్పాలని, వాళ్ళని కూడా మోటివేట్ చేసి వాళ్ళని కూడా ఉత్సాహపరిచి మీరు వాళ్ళని మార్గదర్శులుగా చేర్చాలని, మార్గదర్శులుగా చేస్తే అవార్డు రావు, మార్గదర్శులుగా చేరితే ఎటువంటి ప్రయోజనం ఉండదు. జోబిలో ఉన్న డబ్బులో మనకున్న సమయం పోవడం తప్ప. కానీ జోబిలో డబ్బులు పోతేనే, మనం సమయం పోతేనే ఆనందం తప్ప అవి మన దగ్గర ఉంటే నష్టం అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీరందరూ మార్గదర్శులై మిగతా వాళ్ళని అందరినీ మార్గదర్శులుగా చేసి ఆగస్టు పదిహేనవ తారీఖున చివరి రోజు అంటే ఒక టార్గెట్ పెట్టుకున్నాం మనం. ఆగస్టు పదిహేనవ తారీఖుకి ఆరు వేల నాలుగు వందల మందిని కూడా మనం అటాచ్ చేస్తాము, దత్తత ఇస్తాము అని ఒక నిర్ణయం తీసుకున్నాం. అంత లోపల మీరందరూ కూడా మార్గదర్శులు వెతికి ఈ యజ్ఞాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మహత్తర పథకాన్ని ఏదైతే మొదలు పెట్టారో, ప్రజలకు మంచి చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టారో, సాయం చేసే గుణాన్ని బయటికి తీసుకురావాలన్న ఆలోచనని ఏ విధంగా ముందు పెట్టారో, ఈ యజ్ఞాన్ని ఆదోనిలో పూర్తి చేసి దీన్ని ముఖ్యమంత్రి గారి ముందు పెట్టాల్సిందిగా మేమందరూ కూడా ప్రయత్నాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం, మీ ఆశీర్వాదాలు కోరుతా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నమస్కారం.
కార్యక్రమంలో దీన్ని ఎలా విజయవంతంగా మనం తీసుకెళ్లాలనే దాని మీద డిస్కషన్ గురించి వాళ్ళందరూ ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. P four partnership అంటే అందరూ చెప్తుంది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే ఏంటి? గవర్నమెంట్ ప్రైవేట్ ఇండస్ట్రీస్ కలిపి ప్లస్ పీపుల్ పార్టిసిపేషన్ ఉండాలి. అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తీసుకుంటే people has to be actively participate. అంటే ఏంటి? ఇక్కడ ఏదైనా జరుగుతుంది, ఇల్లీగల్ ఏదో జరుగుతుంది అంటే దాన్ని పోలీసుల దృష్టికి తీసుకొచ్చినా కూడా, ఇఫ్ ఆ ఇల్లీగల్ యాక్టివిటీని కర్టైల్ చేసినా కూడా దానివల్ల చాలా మంది ప్రజలు బెనిఫిట్ అవుతారు. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ పీపుల్ పార్టిసిపేషన్. అంతేకాకుండా మనం ఒక్కటే బాగుండాలి అనే ఒక సెల్ఫిష్నెస్ కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి అని మనం ఆలోచిస్తే ఈ పీపుల్ పార్టిసిపేషన్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో కమింగ్ టు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుండి ఈ six thousand more than six thousand families ఎవరినైతే ఐడెంటిఫై చేశారో బంగారు కుటుంబాలు అనే ఒక నేపథ్యం కింద, దాని మీద పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుండి కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి మేము తప్పకుండా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
కాకుమారి నాగేష్, మన సబ్ కలెక్టర్ గారికి క్వశ్చన్. ఇప్పుడు ఎవరైనా మార్గదర్శకులు బంగారు కుటుంబాలు అడాప్ట్ చేసుకుంటే మీరు వాళ్ళని డేటాబేస్ లో పెట్టుకుంటారు. సో సోషల్ బెనిఫిట్స్ ఏమైనా లింక్ చేసి వీళ్ళు how they are being taken care of, social benefits ఎందుకు ఇవ్వాలి అన్న రూల్ ఏమైనా తీసుకొస్తారు. ఎందుకంటే మేము ఏదో కుటుంబాలను బాగు చేద్దామని పోతే వాళ్ళు సోషల్ బెనిఫిట్స్ ఏమైనా ఎఫెక్ట్ అవుతే ఇదే కూడా ఏదో హెల్ప్ చేస్తామని వచ్చి నాకు ప్రభుత్వ పథకాలు డబ్బులు ఇస్తున్నామని చెప్పేసి మమ్మల్ని తిట్టడం కూడా జరుగుతుంది. For example.
ఆన్ చేయాలి, ఆన్ చేయండి.
మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది ఆ, గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ గా చెప్పారు దీని మీద సమాధానము లాస్ట్ మీటింగ్ లోని, that schemes కి దీనికి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి సంబంధం లేదు. ఒక బంగారు కుటుంబము లేదా ఒక ఫార్మసీ ఎవరైనా సరే ఎన్రోల్ అయి రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి వచ్చే స్కీమ్స్ కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. స్కీమ్స్ ని డిస్టర్బ్ చేయము. It is very clear. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు.
పెద్దలకు, సమావేశానికి వచ్చిన తోటి పారిశ్రామికవేత్తలందరికీ వందనాలు సార్. నేను ముప్పై సంవత్సరాల క్రితం చిన్న ఒక డిస్ట్రిబ్యూషన్ షాప్ ఓపెన్ చేశాను సార్. ఆ రోజు మా వద్ద ఏ వడ్డీ వస్తుంది సార్. ఈ రోజు ముప్పై సంవత్సరాల తర్వాత నా వద్ద పదహారు మంది గుమాస్తాలు ఉన్నారు సార్. నేను ఆ విధంగా ఒక మనిషికి ఎట్లా ఇవ్వడం కానీ ఈ దత్తత అనేది నాకు అది కొత్తగా సార్. ఉపాధి హామీ ఇవ్వాలి సార్. అంటే ఇప్పుడు ఉన్న పదహారు మందిని యాభై మంది దాకా తీసుకోవడం రాదు సార్. నేను ఆ విధంగా చేయలేదు సార్. ఈ దత్తత అనేది నాకు అది ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు సార్. మాట్లాడితే ఇవ్వాలి సార్. కాకపోతే నేను కొన్ని సామాజిక కార్యక్రమాల్లో నేను చేస్తూ చెప్తాను సార్. దయచేసి అలాగే సార్. సార్, నేను ఒక పది మంది కలిసి, స్నేహితులతో కలిసి సాయి జ్యోతి నేత్రదాన ఫౌండేషన్ పెట్టాం సార్. మరణించిన తర్వాత బంధువుల సాయంతో, స్నేహితుల సహాయంతో మరణించిన వ్యక్తి యొక్క కార్నియా సేకరించి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ పంపించి అక్కడ కన్నులు లేని ఇద్దరు పిల్లలకు ఆ కార్నియా మార్చి నేత్రదానం చేస్తున్నాం సార్. ఇది ఒక సామాజిక కార్యక్రమం, ఒక కార్యక్రమం సార్. అదేవిధంగా ప్రతి శనివారం మన అభయాశ్రమంలో ఇరవై మందికి, తర్వాత అనాథాశ్రమంలో ఉన్న డెబ్బై మందికి గత పదిహేను సంవత్సరాలుగా మేము ఆ టిఫిన్ ఏర్పాటు చేస్తున్నాం సార్. అదేవిధంగా ప్రతి సంవత్సరం మా స్టేట్లో ఉంది సార్ ఖర్చు ఏదైనా ఒక స్కూల్ వెళ్ళి కొంతమంది పది మంది ఇరవై మంది విద్యార్థులకు స్కూల్ బుక్స్ ఇవ్వడం, టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం ఆ విధంగా చేస్తున్నాం సార్. అంటే ఒక గ్రూప్ గా చేస్తున్నాం సార్. ఈ విధంగా మీరు చెప్పింది నాకు కొత్తగా అంటే చేయాలని మనసున్నా ఎలా పోవాలో ఎవరికి ఇవ్వాలని నాకు తెలియదు సార్. మీరు చిన్న మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. సాధ్యమైనంత వరకు నేను కూడా అంటే ప్రామిస్ చేయాలి సార్. ఎందుకంటే నా వయసు అరవై రెండు, ప్రామిస్ చేయాలంటే అంటే అది ఏమొస్తుంది, డబ్బు సంపాదించాలని చూస్తున్నాం కాబట్టి ఈ విషయం మా అబ్బాయితో మాట్లాడి చేయాల్సిన మా అబ్బాయి కదా సార్. ఎందుకంటే చెప్పలేదు అంతే. సో మా అబ్బాయితో మాట్లాడి మీరు అన్నట్టుగా ఒక కుటుంబం కానీ ఒక వ్యక్తిని కానీ ఆ తీసుకోవాలని ఆలోచనకు వచ్చింది సార్. ఈ ఈ విషయంలో డిపార్ట్మెంట్ కానీ, డిపార్ట్మెంట్ అంటే సార్ అంటే ఈ సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ కొంచెం మాట్లాడతారు సార్. అలాంటి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు అంతా మా దగ్గర వ్యాపారస్తులకు మీరు ముందుండి ఇలాంటి సమస్య రాకుండా చేయండి సార్. మా దగ్గర చాలా మంది ఉన్నారు సార్. అలాగే గుప్తంగా డెవలప్ చేసేవాళ్ళు సార్. చెప్పాలి.
నేను చెప్పగలుగుతాను. చాలా మంది అసలు గుర్తుగా దానం చేసేవారు. రెండు ఇది నేను నిజంగా చెప్పాలంటే మంచి ప్రాబ్లమ్. ఆ వాతావరణం బయటకు వచ్చి మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా మీరు ఆగస్టు నేను చెప్పాను కదా, మీరు చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఎంతో కొంత మంది ముందుకు వచ్చి చేస్తారు సార్. ఈ అవకాశాన్ని నాకు నమస్కారం సార్.
చాలా సంతోషం అండి మీరు ముందుకు వచ్చి ఈ విధంగా చెప్పడం. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారము మీరు మీ సంస్థలో పదహారు మందికి ఉద్యోగాలు ఇప్పించారు. అది కుదిరితే కుదిరితే యాభై మంది వరకు పెంచుకుంటామని అన్నారు. అది ఇది ఎలా వర్క్ చేస్తుందంటే పీ ఫోర్ అన్నది మనకి ప్రతి కుటుంబానికి మనం ఒక సర్వే చేస్తాం. అందులో వాళ్ళకి ఉద్యోగం కావాలి అంటే అది వాళ్ళ నీడ్స్, నీడ్స్ అంటే వాళ్ళ అవసరాలు, అవసరాల్లో లిస్ట్ అయి ఉంటుంది. ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాల్సిన అబ్బాయి అమ్మాయి ఉన్నారు, లేకపోతే చదువుకోవాల్సిన అబ్బాయి అమ్మాయి ఉన్నారు. అది నీడ్స్ అన్ని కూడా మనము సర్వే జరుగుతుంది. ఆ సర్వే ప్రకారం మన నీడ్స్ ఉంటాయి. మీరు సపోజ్ మీరు మీరు మీరున్న ప్రాంతం ఆ సచివాలయం చుట్టుపక్కల బంగారు కుటుంబాలు ఉంటే వాళ్ళు ఎవరికైనా మీరు ఇలాగా ఉద్యోగము ఆల్రెడీ సాయం చేసి ఉంటే అది వాళ్ళనే మీరు రిజిస్టర్ చేసుకోండి, దత్తత తీసుకున్నాడు. ఒకవేళ మీరు ఇద్దాము అనుకుంటే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీరు వాళ్ళకి ఉద్యోగము ఒకవేళ అందులో ఎవరైనా మీకు మీ సంస్థ తగినట్టు ఎలిజిబిలిటీస్ ఉండి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. సేమ్ థింగ్ మీరు ఫ్రెండ్స్ పది మంది కలిసి పుస్తకాలు డొనేట్ చేయడం లాంటి యాక్టివిటీస్ మేము చేస్తాము అని చెప్పారు. మీ పది మంది కలిసి ఏదైనా దానికి ఒక పేరు పెట్టి ఆ ఫౌండేషన్ మీ కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అంటే దీనిలో ఈ ఫోర్ అని రిజిస్టర్ చేసుకుని దాని తరఫున మేము ఒక పది ఫ్యామిలీస్ ని అడాప్ట్ చేసుకున్నామని, ఆ అడాప్షన్ చేసుకున్న ఫ్యామిలీస్ లో పిల్లలకి మేము పుస్తకాలు ఇస్తాము. సో అలా కూడా అది చేయొచ్చు. సో వాటన్నిటికీ ఇది ఒక ప్లాట్ఫామ్. అండ్ ఇలా సాయం చేసే వాటిని ఎటువంటి ఇబ్బందులు పెట్టే ఉద్దేశము ప్రభుత్వానికి ఉండదు. సో అందరూ కూడా ఎటువంటి ఇలాంటి అపోహలు అనుమానాలు లేకుండా ధైర్యంగా ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ప్రభుత్వం కూడా ఇది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా జనాలు అందరినీ భాగస్వామ్యం చేద్దామనే ఉద్దేశంతో తీసుకొచ్చిన కార్యక్రమం, మంచి చేద్దామని తీసుకొచ్చిన కార్యక్రమము. మంచి చేసే వాళ్ళు ఎప్పుడూ గవర్నమెంట్ అనేది ఇబ్బంది పెట్టదు. సో ఎటువంటి అనుమానం లేకుండా రండి. మీరు చెప్పిన ప్రశ్నకి మీకు క్లారిఫికేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను.
విశ్వనాథ్ గారు విశ్వనాథ్ గారు ఒక మంచి పని చేస్తున్నాను ఆల్రెడీ. నేను ఆల్రెడీ అంటే ఆయన ఆల్రెడీ మార్గదర్శి, కానీ ఇప్పటిదాకా ఆయన లేదు ఇవాళ. కాబట్టి ఇంతకుముందు ఇప్పటిదాకా నేను విశ్వనాథ్ గారు, ఇప్పుడు మార్గదర్శి విశ్వనాథ్ గారు అవుతారు ఇప్పటి నుంచి. రెండవది, మీరు ఉదాహరణకి కంటి ఆపరేషన్లు చేయాలి లేదా బుక్కులు ఇవ్వాలి, ఈ రెండు కార్యక్రమాలు తీసుకున్నారు. మీరు కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయిస్తారని ఆదోనిలో ఎంతమందికి తెలుసు?
మీకు తెలిసిన వాళ్ళే చేయిస్తుండొచ్చు, లేదా మిమ్మల్ని ఎవరో కొంతమంది తెలిసిన వాళ్ళ ద్వారా అప్రోచ్ అయితే మీరు చేయించవచ్చు. మీరు అడిగితే బుక్స్ ఇస్తారని ఎంతమందికి తెలుసు? తెలియదు. ఇప్పుడు నేను చెప్పేది అంటే ఒక సిస్టమేటిక్ విశ్వనాథ గారికి ఒక ఇరవై ఐదు కుటుంబాలను ఇస్తాం. ఆ ఇరవై ఐదు కుటుంబాలకి బుక్స్ అవసరమైతే బుక్స్ ఇవ్వండి. అలాగే వాళ్ళ కంటి ఆపరేషన్లు కావాలంటే కంటి ఆపరేషన్ ఇవ్వండి. నిజంగా మీ దగ్గర ఉద్యోగాలు ఉంటే ఆ ఇరవై ఐదు కుటుంబాల్లో ఉద్యోగాలు ఇవ్వండి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ ఇరవై ఐదు కుటుంబాలకు తెలుసు మేము ఎవరిని సాయం అడగాలి, మా కష్టం వస్తే విశ్వనాథ్ గారు ఉన్నారు అని తెలుస్తుంది. ఇప్పుడు తెలియదు కదా. అలాగే విశ్వనాథ్ గారి పక్కన చిన్నబసప్ప గారు ఉన్నారు. చిన్నబసప్ప గారు కూడా ఒక ఇరవై ఐదు కుటుంబాలను ఇస్తాం. ఆ ఇరవై ఐదు కుటుంబాలకు చిన్నబసప్ప గారు ఏమి చేస్తారో వాళ్ళ అవసరాన్ని బట్టి చేస్తారు. ఇలా ప్రభుత్వం మీడియేట్ చేస్తూ ప్రభుత్వానికి కూడా తెలుస్తుంది, చిన్నబసప్ప గారి దగ్గర ఈ ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి, విశ్వనాథ గారి దగ్గర ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, నాగరాజ గారి కౌన్సిల్ దగ్గర ముందర ఆయన దగ్గర ఇన్ని ఇన్ని కుటుంబాలు ఉన్నాయి అని మాకు కూడా తెలుస్తుంది అఫీషియల్ గా. సో మీరు చేసే సాయాన్ని ప్రశంసించాలన్నా గౌరవించాలన్నా ప్రభుత్వం దగ్గర సమాచారం కావాలి కదా. మేము ఏ రోజు కూడా ఎంత సాయం చేసినారని కూడా అడగం. అది మీకు, మీరు ఎవరైతే సాయం చేస్తున్నారో ఆ కుటుంబాలకు మాత్రమే తెలుసు మీరు ఏం సాయం చేశారు. మీరు భయపడాల్సిన పని లేదు. ఏమంటే నేను ఇరవై ఐదు కుటుంబాలకు బుక్కులు ఇచ్చానండి, ఒక ఇరవై ఐదు వేలు అయింది, ఇరవై ఐదు వేలు ఎక్కడి నుంచి వచ్చింది, జిఎస్టీ వాళ్ళు అడుగుతారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడుగుతారు అంటే అట్లా లెక్క కట్టము సమాజం. పొరపాటున మీరు సాయం చేస్తున్నారని జిఎస్టీ వాళ్ళు వచ్చి కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ మిమ్మల్ని వేధిస్తే మేము మీ పక్క నిలబడతాం. అయ్యా మా మార్గదర్శిని వేధించొద్దు అని నిలబడి మిమ్మల్ని కాపాడుకుంటామని మాత్రం గట్టిగా చెప్తారు విశ్వనాథ్ గారు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.